హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి కిచెన్లోని కొన్ని టిప్స్ను తెలుసుకున్నామంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కిచెన్లోని చాలా చక్కగా అన్ని చకచకా పనులు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ కిచెన్ టిప్స్ ఏంటి, ఎలా ఫాలో కావాలో చూద్దామండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి ఇలాంటివి ఉంటాయి కదండి, రౌండ్గా వేస్ట్గా పడేసే వాటితో మనము ఇలాంటి రౌండ్ కార్డ్బోర్డ్స్ను మనం వేస్ట్గా చేయకుండా ఇలాంటి వాటిలోకి మనము ఫోన్ వైర్లు కానీ ఫోన్ చార్జెస్ కానీ ఇలా పెట్టుకోవచ్చండి. వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనం ఏదైనా వస్తువులను ఈ విధంగా పెట్టుకోవచ్చు. మీరు ఇవే కాకుండా వేరే వస్తువులు ఏదైనా సరే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఫోన్ చార్జెస్ కానీ వైర్లను కానీ ఏదైనా సరే మనము వేస్ట్గా పడేసే వాటితో ఈ విధంగా పెట్టుకుని మనము చట్నీలో కానీ కర్రీలో కానీ దేంట్లో కానీ వెల్లుల్లిని వలుచుకోవాలంటే కాస్త ఇబ్బంది పడుతుంటాం కదా. అప్పటికప్పుడు వెల్లుల్లిని వలచాలంటే వాటిని ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ విధంగా విస్కర్లోకి కాస్త వెల్లుల్లిని మీకు సరిపడినన్ని తీసుకొని ఈ విధంగా కాస్త వెచ్చ చేయాలంటే వెచ్చగా చేస్తే ఎంత పచ్చిగా ఉన్నా వెల్లుల్లి పొట్టును మనం ఈజీగా తీసేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి వెల్లుల్లి అనేది పచ్చిగా ఉంటుంది కదా, మనము కర్రీ చేసేటప్పుడు తొందరగా తీసుకోవాలంటే ఇబ్బంది పడుతుంటాం కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఈ విధంగా మీకు అవసరమైనన్ని వెల్లుల్లిని ఈ విధంగా విస్కర్లో పెట్టి కాస్త వెచ్చ చేసి ఈ విధంగా పొట్టును తీసామంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఎన్ని వెల్లుల్లి కావాలిస్తే అన్ని వెల్లుల్లిని ఈ విధంగా పొట్టుని ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఇబ్బంది పడకుండా మనము చకచక పనులన్నీ చేసుకోవచ్చు. మీకు అవసరమైనన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా ఈజీగా పొట్టు తీసుకొని మీరు వంటలోకి యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా విస్కర్ సహాయంతో వెల్లుల్లి పొట్టును ఎంతైనా సరే మనము తీసేసుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు సరుకులు తెచ్చుకుంటాం కదా, నెల నెల సరుకులు తెచ్చుకుంటే డబ్బాలో పోసుకుంటాం కదా ఫ్రెండ్స్. బాక్సులో పోసుకునే విధంగా క్యాప్ పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి వాడుకుంటుంటాం కదా అవసరమైనప్పుడు. అలా తీసి పెట్టడం కంటే ఈ విధంగా మనం ఈజీగా పనులు త్వరగా చేసుకోవడానికి అనువుగా ఉండే విధంగా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మనం వేస్ట్గా పడేసే బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ క్యాప్ను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి.
రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకొని ఆ బాటిల్ క్యాప్ ముందు భాగాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కావాలంటే గ్లూ గన్ కాకుండా వేరే ఫెవికాల్తోనైనా దేనితోనైనా అంటించుకోవచ్చు. ఈ విధంగా కాస్త వదులుగా ఉంటుంది కదా, ఈ విధంగా గట్టిగా అంటించుకున్నారంటే గట్టిగా ఉంటుంది. ఇలా మీరు చేసుకుని బాటిల్ క్యాప్ని ఈ విధంగా మళ్ళీ పెట్టి పైన క్యాప్ను ఈ విధంగా పెట్టారంటే మీరు ఫాస్ట్గా ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు, వంటింట్లో చేసుకుంటున్నప్పుడు మీరు ఈ విధంగా తీసేసుకొని ఈ విధంగా ఫాస్ట్గా పనులు అనేది చేసుకోవచ్చు అనమాట. క్యాప్ తీసి మళ్ళీ పోసుకొని మళ్ళీ పెట్టి మళ్ళీ కాస్త టైం పడుతుంది కదా, అలా కాకుండా మనం ఈ విధంగా ఈజీగా సింపుల్గా అనేది పనులు అనేది చేసుకోవచ్చు. అన్ని క్యాప్లోకి కూడా మీరు ఇదే విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది పనులు చేసుకోవడానికి. మరి మీకు ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
తర్వాత నెక్స్ట్ టిప్, బాటిల్ క్యాప్స్ను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకొని మళ్ళీ దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ బాటిల్ క్యాప్ను కట్ చేసుకొని మళ్ళీ వేరొక క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్కు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా గమ్ముతో ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ బాటిల్ క్యాప్స్కు ఇలా అంటించుకోవాలి. ఈ విధంగా క్యాప్స్ని ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా అంటించి పెట్టుకున్న తర్వాత దీన్ని మీకు ఎక్కడైనా సరేనండి, ఏదైనా వైర్లు పెట్టుకోవడానికైనా సరే, మీరు ఏదైనా లైటర్ పెట్టుకోవడానికైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీన్ని మీరు గోడపైకి ఇలా అంటించుకుని చూడండి, ఈ విధంగా వైర్లు అనేది కింద పడిపోకుండా ఇలా మిక్సీ వైర్లే కానీ ఏదైనా సరేనండి, మీరు ఛార్జింగ్ వైర్లే కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. అలాగే లైటర్స్ అయినా ఈ విధంగా పెట్టుకోవచ్చు. వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్ క్యాప్తో ఈ విధంగా మనము ఈ టిప్ ద్వారా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇక్కడ మనకు కవర్లు ఉంటాయి కదండి, పాలిథిన్ కవర్లు, వాటిని మనము దానికి చెత్తకి కానీ దేనికి కానీ ఉపయోగిస్తుంటాము. వాటిని ఒక్కొక్కటి తీసుకోవాలంటే మనకు ఈజీగా ఉండాలి, ఇబ్బంది పడకుండా అంటే ఇలా చేయండి. ఇవి మనకు టిష్యూ పేపర్ తెచ్చుకున్నాక బాక్సులు ఉంటాయి కదా, ఖాళీ బాక్సులను పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాంటివి లేకపోతే ఏదైనా బాక్స్ తీసుకుని రౌండ్ షేప్లో ఇలా మీరు కట్ చేసి అయినా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఖాళీ టిష్యూ బాక్స్ని తీసుకొని చూడండి, కవర్స్ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్ని కవర్స్ను కూడా ఇలా పెట్టుకుంటున్నాను. ఈ కవర్స్ మనం దేనికైనా సరే చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఫాస్ట్గా తీసుకోవడానికి ఈ విధంగా అన్నిటినీ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుంటే చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా తీసేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ టిప్ నచ్చితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అది వడలే కానీ బజ్జీలే కానీ ఏదైనా సరే డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన అంతా కూడా చిన్న చిన్నదంతా కూడా అడుగు భాగంలో ఉండిపోతుంది. మళ్ళీ వాడుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ తీసి మనం వాడుకోవాలి అంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక క్లాత్ కాకుండా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అదే క్లాత్ వేసుకున్నామంటే మొత్తం చిన్న చిన్నదంతా కూడా అడుగు భాగంలో వచ్చేస్తుంది. అదే టిష్యూ వేసుకున్నామంటే ఎంత చిన్నది చిన్న చిన్నవి ఉంటాయి కదండి మనం డీప్ ఫ్రై చేసుకున్నటివి, వాటిని కూడా ఈ టిష్యూ పేపర్ అనేది తీసేస్తుంది. చూడండి, ఆయిల్ అనేది ఎంత క్లీన్గా వచ్చేసింది. క్లాత్ కాకుండా ఈ విధంగా టిష్యూ పేపర్ వేసి మనము ఆయిల్ అనేది వడకట్టామంటే ఈ విధంగా అంతా కూడా క్లీన్గా ఆయిల్ వచ్చేస్తుంది. మళ్ళీ ఈ ఆయిల్ని మనము దేంట్లోనైనా కర్రీలోకి వాడుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే మరి మీరు ఒక్కొక్కసారి పెరుగు అనేది చాలా చాలా తక్కువ టైంలో పెరుగు కావాలి, గడ్డ పెరుగులా రావాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఎప్పుడైతే మనం గోరువెచ్చని పాలల్లో తోడు వేసుకుంటామో అలాగే కొద్దిగా తోడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి ఒక ఎండుమిర్చి అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే తోడుతో పాటు మనము ఎండుమిర్చిని వేసి మూత పెట్టామంటే మనకు ఒక 2 అవర్స్లో చాలా తొందరగా మీకు తోడు అనేది వచ్చేస్తుంది, పెరుగు అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అది కూడా గడ్డ పెరుగులా వచ్చేస్తుంది. మామూలుగా వచ్చే పెరుగు కంటే చాలా తొందరగా గడ్డ పెరుగులా రావాలి, మీకు తొందరగా కావాలి పెరుగు అంటే ఈ టిప్పునైతే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఆయిల్ అంతా పడిపోతుంది కదా స్టవ్ అంతా కూడా. దానికి చాలా చక్కగా అంటే ఈజీగా క్లీన్ చేసుకోవాలి ఇబ్బంది పడకుండా అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇక్కడ పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, మనం డైలీ యూజ్ చేసే పాండ్స్ పౌడరు, అది మనము ఆ పాండ్స్ పౌడరు దాని డేట్ అయిపోయిన తర్వాత ఆ పౌడర్ని వేస్ట్ చేయకుండా ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఆ పౌడర్ని మనం డైలీ యూజ్ చేసే పౌడర్ని ఈ విధంగా స్టవ్ అంతా కూడా చల్లేసి ఈ విధంగా స్క్రబ్బర్తో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే అసలు ఆయిల్ ఎంతటి ఆయిల్ మరకలైనా సరే మనం ఇబ్బంది పడకుండా ఎక్కువ శ్రమ అనేది పడిపోకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా క్లీన్ చేసుకోండి.
మనము స్టవ్ పైన ఎంత ఇదిగా పడినా సరే ఆయిల్ మరకలను మనము ఎక్కువ శ్రమ పడకుండా, ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనకు స్టవ్ అయితే అసలు మనం కొత్తగా తెచ్చుకున్న స్టవ్ లాగా నీట్గా ఉంటాయండి. వేస్ట్గా పడేస్తుంటాం కదా మనము డేట్ అయిపోతే పౌడర్స్ని, ఆ విధంగా పడేయకుండా అలాంటి పౌడర్లే కానీ లేకపోతే మనం డైలీ యూజ్ చేసే పౌడర్సే కానీ ఈ విధంగా పాండ్స్ పౌడర్స్తో ఏ పౌడర్ అయినా సరేనండి, ఈ విధంగా పౌడర్స్తో మనము స్టవ్లను ఈ విధంగా చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా ఈ వీడియోస్లోని అన్ని టిప్స్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.